హాయ్ అండి, నమస్తే. నేను మీ రమణి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? రాత్రి అంతా ఫుల్ వర్షం పడింది కదండి. అయితే మాకు వాగు పడింది, అక్కడికి వెళ్తున్నాము రండి. చూడండి మా వాగు ఎంత నిండుగా పారుతుందో. ఈ వాగులో అయితే మేము చేపలు పడదామనేసి మా చెల్లి నేను వెళ్తున్నాము. చూడండి, ఈ ఫుల్లుగా పారుతుంది వాగు. ఈ వాగులో అయితే లోతు ఎంత ఉందో అని నేను కర్రతో చూస్తున్నాను. నాకైతే చాలా లోతు వచ్చింది. పదండి కిందకి వెళ్దాము. కిందకు వచ్చేసి ఇక్కడైతే కొంచెం లోతు తక్కువ ఉంది, అందుకని ఇక్కడ కర్రలు పెట్టి చేపలు పడదామని చెల్లి నేను చూస్తున్నాము. ఈ పొలాల మధ్యలోకి వెళ్ళొద్ది ఈ వాగు. అసలు ఎంత నిండుగా భలే ఉంది కదండి. చెట్ల మధ్యలో బాగానే ఉంటుంది కానీ పొలాలు మాత్రం నాశనం అయిపోతాయి. చూడండి, రెండు కర్రలు పెట్టాము. రెండు కర్రలు పెట్టేసి ఇలా అయితే వల్ల కట్టేసి చెల్లి నేను పట్టుకుంటాము. చేపలు మాత్రం మాకు కొన్ని దొరికినాయండి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడైతే వీళ్ళు వాగు దాటడానికి ప్రయత్నిస్తున్నారు. అంత లోతు వచ్చింది వాళ్ళకి. చూడండి ఎలా దాటుతారు వీళ్ళని. మేమైతే అక్కడ కూర్చొని వీళ్ళు దాటుతున్నంతసేపు అలానే చూస్తూ కూర్చున్నాము.
వావ్!
ఎలాగైతేనే వాగైతే దాటేశారు. ఇవండి మాకు దొరికిన చేపలు, కొన్నే దొరికినాయి. ఆఖరికి ఇంటికి వచ్చేసి ఇలా మా ఆయన మందు కలిపితే పొలం దగ్గరకు అయితే వెళ్దామని మందు కట్టలు పట్టుకొని పొలం దగ్గరకు అయితే వెళ్ళాము. మా పొలం దగ్గర చూడండి కొద్దిగా నీళ్ళున్నాయి, అయినా మందు చల్లుతున్నాము. మళ్ళీ వర్షం పడేటట్టుంది కదా, వర్షం పడితే కరిగిపోద్దని వాళ్ళ తమ్ముడు మా ఆయన ముగ్గురం కలిసి వెళ్ళాము. అవి అందివ్వడానికి నేను వెళ్ళాలి, కాకపోతే వాళ్ళ తమ్ముడు అయితే అందిస్తుండు. నేను కూర్చొని వీడియో తీస్తూ కూర్చున్నాను. ఇక్కడైతే కలుపు వస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు. మా దగ్గర ఎలాంటి కలుపు వచ్చింది అనేది చూడడానికి బాగుంటుంది. ఇది చూడండి, ఇది ఉంటుంది ఎక్కువ మా దగ్గర కలుపు. ఇది ఒక్కొక్కటి వేర్ల ద్వారా స్ప్రెడ్ అయిపోద్ది. అది తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నీళ్ళుంటేనే మంచిగా వస్తాయి, నీళ్ళు లేకపోతే రావు. అక్కడక్కడ ఉన్న కలుపు నేను తీసేసి అలా గట్టు మీద అయితే వేసేసాను. మా ఆయన వాళ్ళ తమ్ముడు అయితే ఇలా పొలమంతా మందు చల్లేశారు. ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది వేర్లతో ఎలా స్ప్రెడ్ అయిపోతుందో. అవి కొన్ని రోజులు ఆగితే ఆ పొలం అంతా స్ప్రెడ్ అయిపోద్ది. అలా మందు చల్లుతుంటే ఇక్కడ ఒక చెట్టు కనిపించింది నాకు. చూడండి ఇదేం చెట్టు మీకు తెలుసా? నేల ఉసిరి. ఇది భలే ఉందని వీడియో తీశాను. మా పొలానికైతే నీళ్ళు అంతగా రావట్లేదని ఇలా కాలువ తీస్తుండు. పారలేకపోయినా మా ఆయన చేత్తో భలే తీస్తుండు కదండి. ఇలా తీస్తే వర్షం పడ్డప్పుడు అక్కడ ఉన్న నీళ్ళు అయితే మా పొలానికి అయితే వచ్చేస్తాయని ఇలా తీశారు. ఇక్కడైతే చేతులు కాళ్ళు కడిగేసి బస్తాలు కూడా కడిగేసి మేమైతే మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాము. బాయ్.